దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాక్య భాగము కీర్తనల గ్రంథము నూట పదహారవ అధ్యాయము ఆరో వచనము. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. యెహోవా సాధువులను కాపాడువాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. సాధువులను కాపాడే దేవుడు మన దేవుడు. ఇంతకీ సాధువులంటే ఎవరు అని ఒక ఆలోచన మీకు రావచ్చు కదా. ఎవరైతే తగ్గింపు హృదయము కలిగి ఉంటారో, ఎవరైతే మరి ఇన్నోసెంట్గా ఉంటారో, ఎవరైతే చిన్నపిల్లల లాంటి విశ్వాసము కలిగి ఉంటారో, మృదువుగా ఉంటారో, ఆర్డినరీగా ఉంటారో అట్టి వారిని సాధువులు అని పిలుస్తారు. నిష్కపటమైన వారు. హల్లెలూయా. దేవుని వాక్యానుసారంగా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, సింపుల్ హార్ట్, యథార్థమైన హృదయం ఎవరికి కలిగి ఉంటారో అట్టివారు అని అర్థం. బైబిల్ గ్రంథంలో యథార్థ హృదయము కలిగిన వారు ఎవరు? యేసుప్రభు అంటాడు చిన్నపిల్లల్ని దగ్గరకు తీసుకొని, ఇట్టి వారిదే పరలోక రాజ్యం అంటాడు కదా. అంటే నిష్ నిష్కపటమైన హృదయము కలిగిన వారు, తమ్మును తాము తగ్గించుకొను వారు, వారు వారిని యెహోవా కాపాడుతాడంట. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలం మన హృదయం ఏ రీతిగా ఉంది? మన స్వభావం ఏ రీతిగా ఉంది? నిష్కపటమైన సామాన్యమైన మరి ఆ హృదయమును కలిగి ఉన్నామా? దేవుని వాక్యం సెలవిస్తూ తన్ను తాను తగ్గించుకోవాలంటుంది కదా. తగ్గింపు కలిగిన వారిగా మనం ఉండాలి. హంబుల్ అని ఇంగ్లీష్లో అంటారు. అట్టి స్వభావం మనలో ఉందా? ఈరోజు గర్వముతో, అహంకారముతో, ద్వేషముతో, అసూయతో, కోపముతో, మత్సరముతో మన హృదయాలు నిండి ఉన్నాయి. కానీ యేసయ్య అంటాడు, చిన్నపిల్ల లాంటి మనస్తత్వము కలిగిన వారు కావాలి అని కోరుకుంటున్నాడు. అట్టి వారిని యెహోవా కాపాడును అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది.
దేవుడు ప్రతి సమస్య నుండి మనల్ని తప్పిస్తాడు, ప్రతి బలహీనతల నుండి మనల్ని విడిపిస్తాడు. ఎన్ని రకాలైన శోధనలు వచ్చినా వాటిలో జయించడానికి దేవుడు మనకి శక్తినిస్తాడు. దేవుడు ఎందుకు మనకు రక్షణ కలుగజేస్తాడు అని ఆలోచన చేసినప్పుడు, మన సాతాను మనం సాతానుడైన వాడు మన మీద ఎన్నో ప్రయోగాలు చేస్తూ మనల్ని పడగొట్టాలని చూస్తున్నప్పుడు దేవుడు వాటిని అన్నిటిలో నుండి మనల్ని తప్పిస్తాడు. ఎప్పుడు? నీవు యథార్థ హృదయము, తగ్గింపు స్వభావము కలిగి ఉన్నప్పుడు. నువ్వు ఒకవేళ తప్పించుకోలేని పరిస్థితుల్లో ఇరుక్కుపోయినప్పుడు నీవు నిష్కపటంగా ఉన్నట్టయితే దేవుడు నిన్ను తప్పిస్తాడు. దేవుడు మనలను రక్షించేవాడు. కొన్నిసార్లు పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే, సాతానుడు మనలో ఆలోచన పుట్టిస్తాడు, దేవుడు నీకు సాయం చేయకుండా నిన్ను వదిలేశాడు, ఇదో ఈ కష్టాలు అనుభవించి ఉండమని నీకు చెప్పాడు అన్నట్టుగా వాడు చిత్రీకరిస్తాడు. మనము చూసినట్టయితే మన చుట్టూ ఉన్న వారు ఎన్నో రకాల శ్రమలు అనుభవిస్తూ ఉంటారు కదా. అవన్నీ చూసి మనం ఏమనుకుంటాము, నా పరిస్థితి కూడా ఇంతేనేమో అని అంటున్నా అనుకుంటాం. కానీ దేవుని వాక్యమును మనము చూసినట్టయితే దేవుడు తన బిడ్డలను కాపాడేవాడు, చేయి వదిలే దేవుడు కాదు, సహాయము చేసే దేవుడు. ఆయన సహాయము చేసి నడిపించే దేవుడు. ఆయన ఎన్నడూ చేయి వదిలే దేవుడు కానే కాదు. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డలారా, మనము ధైర్యము కలిగిన వారిగా ఉండాలా, విశ్వాసము కలిగిన వారిగా మనం ఉండాలా, సాధువులుగా మనం ఉండాలా. దేవుడు మనకు సహాయము చేసి నడిపించే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రము కలుగునుగాక. మనం ఎల్లవేళలా మౌనముగాను తగ్గింపుతోను దేవుని కొరకు ఎదురు చూసేవారి కొరకు మనం బ్రతకాలి. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఈరోజు ఉదయకాలమున దేవుడు ఏమంటున్నాడంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనములో, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. ఆయన కావలి ఉండి మనల్ని కాపాడే దేవుడై ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ హృదయములకు కావలి, మీ తలంపులకు కా కాపలా ఉండి ఆయన నిన్ను నన్ను రక్షించే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి విశ్వాసము కలిగిన వారిగా మనల్ని మనము తగ్గించుకొని దేవుని వైపు చూస్తూ నిష్కపటమైన హృదయము కలిగిన వారిగా, యథార్థవంతులుగా దేవుని సన్నిధిలో మనం ఉండేవారిగా మనం ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్టయితే ఇంకొక మాటను మనం చదువుకుందాం. రెండో దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఒక మాట రాయబడి ఉంది. మరి దేవుడు ఆ మాట ద్వారా మనల్ని బలపరచబోతున్నాడు. రెండో దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనము, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది. యథార్థ హృదయము కలిగిన వారిగా ఉండాలి. చిన్నపిల్లలు యథార్థ హృదయము కలిగిన వారు. వారికి ఏది తప్పు, ఏది మంచి, ఏది చెడు తెలీదు. కాబట్టి అట్టి హృదయము కలిగిన వారు సాధువులు అంటారు, నెమ్మదస్తులు అంటారు, నిష్కపటమైన వారు అంటారు. అట్టి హృదయము నేను నువ్వు కలిగి ఉండాలి. కానీ మన హృదయం ఏ రీతిగా ఉంది? పాపముతో నింపబడి ఉందా? అసూయతో నింపబడి ఉందా? ద్వేషముతో నింపబడి ఉందా? కోపముతో నింపబడి ఉందా? మచ్చరముతో నింపబడి ఉందా? మనల్ని మనం పరీక్షించుకొని మన హృదయాలను సరిచేసుకుందాం. యథార్థ హృదయము గల వారు ఆయన కావాలని కోరుకుంటున్నాడు. అట్టి వారిని మాత్రమే ఆయన కాపాడగలుగుతాడు. కాబట్టి ఉదయకాలమున నా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు ఎటువంటి వారిని ఎన్నుకున్నాడో తెలుసా? ఎటువంటి కావాలి ఎటువంటి వారు కావాలని కోరుకున్నాడో తెలుసా? సామాన్యులైన వారిని కోరుకున్నాడు. ఆయన శిష్యులు ఏ రీతిగా ఉన్నారు? సామాన్యులు, తక్కువ స్థాయిలో ఉన్నవారు, చదువు లేని వారు, అజ్ఞానులు. కానీ యథార్థ హృదయం వారికి ఉంది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీద పుట్టినప్పుడు మొట్టమొదటిగా సామాన్యులైన వారికి వర్తమానము తెలియచేయబడింది. ఎవరు వారు? గొర్రెల కాపర్లు.
సామాన్యమైన వారు, యథార్థ హృదయము కలిగిన వారికి దేవునికి కావాలి హృదయకాలమున. మరి యథార్థంగా నువ్వు ఉంటే ఖచ్చితంగా దేవుడు నీకు సహాయము చేస్తాడు. యథార్థ హృదయము కలిగిన వారు కావాలని కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు యథార్థ హృదయముతో ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన దేవుడై ఉండి కూడా మానవ రూపంలో వచ్చాడు. ఆయన తగ్గించుకొని భూమి మీద ఉన్నాడు. మనకు ఒక మాదిరిగా ఆయన చూపించాడు. మనము కూడా ఆయన మాటల ద్వారా, ఆయన ఉపదేశాల ద్వారా, ఆయన సందేశాల ద్వారా మన జీవితాన్ని మలుచుకొని మనము కూడా యథార్థ హృదయము గల వారై మనల్ని మనము తగ్గించుకొని జీవించే వారిగా మనం ఉండాలి. తను తాను తగ్గించుకొని వాడు హెచ్చింపబడతాడు. యథార్థ హృదయము కలిగిన వారై తగ్గించుకొని క్రీస్తు కొరకు బ్రతికే వారిగా మనం ఉండాలి. నీ హృదయములో అపవిత్రతను తొలగించుకొని యథార్థమైన హృదయం కలిగిన వారిగా ఉండాల అని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున మన హృదయాలను సరిచేసుకుని దేవుని వైపు మనము చూద్దామా? యేసయ్యా, నా హృదయాన్ని బాగు చేయి, శుద్ధ హృదయము నాకు దయచేయి, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు, పరిశుద్ధపరచు ప్రభువా. నాలో ఉన్న ప్రతి అపవిత్రతను తొలగించు ప్రభువా. యథార్థమైన హృదయము కలిగి నీ కొరకు నేను నిలబడే బిడ్డగా, నిన్ను నేను కలిగి ఉండే బిడ్డగా నేను ఉండుటకు సహాయము చేయి. ఎప్పుడైతే యథార్థ హృదయము మనము కలిగి ఉంటామో అప్పుడు పరలోక రాజ్యం మనదైతుంది. ఇటువంటి హృదయము కలిగిన వారిని చిన్న బిడ్డను దేవుడు చూపించి చెప్పాడు కదా, అట్టి హృదయము నువ్వు కలిగి ఉండాలని ఉదయకాలం ఆశపడుతూ ఉంటున్నాడు. మరి ఆయన వైపు చూద్దామా? యథార్థ హృదయం నాకు ఈ ప్రభు అని అడుగుదాం. ఖచ్చితంగా ఆయన సహాయము చేసే దేవుడు. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.